అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ మనస్వి అనే ఒక కథ గురించి తెలుసుకుందాం. ఆ రోజు పాపకు తలంటి నీళ్లు పోసి కొత్త బట్టలు తొడిగి మొదటి పుట్టినరోజు పండగ చేసింది కాంతమ్మ. పిండి వంటలతో భార్య పెట్టిన భోజనం ఆరగించి భుక్తాయాసంతో పడక గదిలో మంచంపై పరమేశం కునుకు తీయబోతుంటే వీధి తలుపు ఎవరో కొడుతున్నట్లు చప్పుడు వినిపించింది. ఈ మిట్ట మధ్యాహ్నం ఎండలో పడి తమ ఇంటికి ఎవరొస్తారు? పక్కింటి ప్లీడర్ గారి కోసం ఎవరో పార్టీ అయి ఉంటుందిలే అనుకుని లేవడానికి బద్దకించి ఇటు నుండి అటు తిరిగి మళ్ళీ పడుకున్నాడు. వంటింటి ముందు వరండాలో కూర్చుని తనలో తానే ఏదో సన్నగా పాడుకుంటూ మధ్యాహ్నం పేరంటంలో ఇవ్వడానికి తమలపాకులు కిళ్ళీలు కడుతుంది భార్య కాంతం. అంతలోనే మళ్ళీ వీధి తలుపు టకటకా కొట్టిన చప్పుడయ్యింది. ఏమండి, ఎవరో తలుపు కొడుతున్నారు, ఓసారి వెళ్ళి ఎవరో ఏమిటో చూడండి, నా చెయ్యి తెరుపుగా లేదు అంటూ లోనుండి కాంతమ్మ కేక పెట్టింది. ఇంకా తప్పదు అనుకుని విసుక్కుంటూనే లేచి వెళ్ళి తలుపు తీశాడు. పరమేశం ఎదురుగా ఎవరో కొత్త వ్యక్తి. అంతకి పూర్వం అతన్ని ఎక్కడా చూసిన గుర్తు లేదు. వేళకాని వేళప్పుడు వచ్చి బంగారం లాంటి తన నిద్ర పాడు చేసిన ఈ అగాంతకుడు ఎవరబ్బా అనుకుంటూ ఎదుట నిలిచిన వ్యక్తి వైపు పరీక్షగా చూశాడు పరమేశం. మనిషి పొడగారి, ఆ పొడుక్కి తగ్గ లావు, భారీ అయిన పంచలోహపు విగ్రహంలా నిండుగా ఉన్నాడు. అరవైకి పైబడి ఉండొచ్చు. మాసిన గెడ్డం, నెరిసిన జుట్టు, ప్రయాణపు బడలికలతో వడిలిన ముఖం, నలిగిన బట్టలు, కాళ్ళకి మట్టి కొట్టుకున్న చెప్పులు. పరమేశం ఎంత పరీక్షగా చూసినా ఆ ఆగంతకుడు ఎవరో ఎక్కడివాడో అతనికి గుర్తు దొరకలేదు. ఎవరండి మీకు? మీకెవరు కావాలి అన్నాడు. పరమేశ్వరం గారి ఇల్లు ఇదేనా అండి అంటూ ఎంతో నిదానంగా పరమేశాన్ని పట్టి చూస్తూ ప్రశ్నించాడు అతడు. అవును, ఇదే, నేనే పరమేశాన్ని. క్షమించాలి, వేళ కాని వేళ వచ్చి ఇబ్బంది పెడుతున్నాను అన్నాడు తను నొచ్చుకుంటున్న ధోరణిలో. పర్వాలేదు, చెప్పండి అన్నాడు పరమేశం. లోలోపల విసుక్కుంటున్నా పైకి సభ్యత కోసం మామూలుగా ముఖం పెట్టి, నా పేరు రంగస్వామి, మాది ఈ ప్రాంతం కాదు, ఈ పేపర్లో ప్రకటన మీరే వేయించి ఉంటారనుకుని అంటూ సొగంలో మాట ఆపి పాతబడిన ఒక చిన్న పేపరు కటింగ్ను లాల్చీ జేబులోంచి తీసి పరమేశం చేతికిచ్చాడు అతడు. దాన్ని చూడగానే ఒక్కసారిగా ఎలక్ట్రిక్ షాకు తిన్నవాడిలా అదిరిపడ్డాడు పరమేశం. నలిగిన మాసి నాలుగు మడతలు చుట్టగా ఉన్న ఆ కాగితం ముక్క అతడెవడో, అతనికి తనతో కలిగిన పనేమిటో చెప్పుకునే చేస్తుంది. మీ పాప తప్పిపోయిందా?
అనే ఆ ప్రకటన వేయించింది తనే. పాప తమ ఇంటి కాలు పెట్టి వారాలకి వారాలే, నెలలకి నెలలే గడిచిపోతున్నా ఈ పిల్ల మా బిడ్డ అంటూ పాప కోసం ఎవరూ రాకపోవడంతో ఏమి చెయ్యాలో పాలుపోక మిత్రుల సలహా మేరకి ఆ ప్రకటన తానే వేయించాడు పరమేశం. అప్పటికే పాపతో అనుబంధం పెంచుకుంటున్న భార్య ఆ పిల్ల మీద ఇంకా మమత పెంచుకోకముందే ఆ తల్లిదండ్రులు ఎవరో వచ్చి పాపని తమతో తీసుకువెళ్తే మంచిదన్న అభిప్రాయంతో ఆ పని చేశాడు. అది జరిగి కూడా నెలలు గడిచిపోతున్నా అంతకాలం దాకా ఎవరూ రాకపోవడంతో ఇంకా పాప కోసం ఎవరూ రారని పాప తమదే అన్న భావంతో వారుండగా ఇప్పుడు అగాంతకుడు ఎవడో ఎక్కడి నుండో ఉరుముల పిడుగుల ఊడిపడి ఈ ప్రకటన ఇచ్చింది మీరేనా అని వాకబు చేస్తున్నాడు. ఇతడు నిజంగా పాపకి బంధువో శ్రేయోభిలాషో అయ్యుంటే ఇంతకాలం దాకా పిల్ల గురించి పట్టించుకోకుండా ఉండటం ఎలా జరుగుతుంది? ఇందులో ఏదో మోసం ఉండి ఉంటుంది. ఏవో మాయ మాటలు నాలుగు చెప్పి అందమైన ఆడపిల్లల్ని ఎత్తుకుపోయి అమ్మే ముఠ ఒకటి చుట్టుపక్కల ఊళ్ళల్లో తిరుగుతున్నట్టు పత్రికల్లో వార్తల్లో చూస్తున్నాడు. ఎదుట ఉన్న వ్యక్తి ఆ కోవకి చెందినవాడు కాదని చెప్పడానికి ఆధారం ఏమీ లేవు. అలాగని వచ్చిన వాడిని వచ్చినట్టే తరిమి కొట్టడానికి తగిన కారణాలు కూడా కనిపించడం లేదు. పైకి చూడటానికి మనిషి సౌమ్యుడుగా, మంచి మర్యాద తెలిసిన వాడిలా కనిపిస్తున్నాడు. ఇంటి లోపలికి పిలిచి మాటల్లో పెట్టి జాగ్రత్తగా నాలుగు ప్రశ్నలు వేస్తే అసలు రంగు బయటపడకపోదు అనుకున్నాడు పరమేశం. తన మనోభావాలు పైకి పొక్కకుండా జాగ్రత్త పడుతూ అతడికి సాధారణంగా లోపలికి ఆహ్వానించాడు. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చాడు. కూర్చోవడానికి కుర్చీ చూపి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాసుతో చల్లని మజ్జిగ తెచ్చి ముందు పెట్టాడు. అతడు అది తాగి కాస్త సేద తీరినాక, ఇప్పుడు చెప్పండి, మీరు వచ్చిన పనేమిటో అంటూ మర్యాదగా ప్రశ్నించాడు. ఈ ప్రకటన చాలా ఆలస్యంగా నా కంట పడింది. నాకు చేరిన ఈ కాపీలో ప్రింట్ అంత బాగోలేదు. అందున పత్రిక పాతబడి నలిగి ఉన్న కారణాన్ని ఫోటోలో ఉన్న పిల్ల రూపు సరిగ్గా పోలిక పట్టడానికి వీలుగా లేదు. ఈ ప్రకటన చూసే వరకు తల్లిదండ్రులు, తాత నాయనమ్మలతో పాటు తను కూడా దురదృష్టధారణ అగ్ని ప్రమాదంలో కాలి బూడిదైపోయిందే అనుకున్నాను. మీరంటున్న ఈ పాప నా మనవరాలు అవునో కాదో నాకు తెలియదు. అవునేమో అన్న ఆశతో ఇంత దూరం వచ్చాను. ఒక్కొక్క మాటే ఆపి ఆపి అతి నెమ్మదిగా అంటున్నాడు అతడు. చివరి మాట అతని నోట తిన్నగా పెగిలి రాలేదు. దుఃఖంతో అతడి గొంతు పూడుకుపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది కేవలం నటనో నిజమైన దుఃఖమో పోల్చుకోలేకపోయాడు పరమేశం. ముసలాయన కళ్ళు తుడుచుకుని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు.
మల్లారం మరిడిమాంబ తిరణాల్లో జరిగిన దుర్ఘటన గురించి మీరు వినే ఉంటారు. మల్లారం వారి పొరుగు గ్రామమే. ఆ దుర్ఘటన గురించి వినడమే కాదు, ఆ జాతరలో జరిగిన బీభత్సాన్ని కళ్ళారా చూశాడు పరమేశం. ఆ రోజు మల్లారం గ్రామదేవత మరిడిమాంబ తిరణాళ్ళ పండగ. ఎంతెంతో దూరం నుండో ప్రజలు తండోపతండాలుగా వచ్చి చేరారు. మరిడిమాంబ గుడి ఉన్న వీధి అంత విశాలమైంది కాదు. ఇసక వేస్తే రాలనంతగా ఉన్నారు జనం. ఉత్సాహం బ్రహ్మాండంగా జరుగుతుంది ఉత్సాహం. పులి వేషాలు, బిళ్ళ వేషాలు, సాముగరిడెలు, చెక్క భజనలు, పగటి వేషాలు, బుట్టబొమ్మలు ఒకటేమిటి, అటువంటి పండగ సమయాల్లో ఉండవలసిన అన్ని హంగులతో జాతర సాగిపోతుంది. అంతలో జరిగింది ఆ దారుణ సంఘటన. గ్రామంలోని రెండు ప్రత్యర్థి ముఠాల మధ్య చెలరేగిన విద్వేషపూరితమైన బాణాసంచా పోటీ. మందుగుండు సామాగ్రి కాల్చటం మొదలుపెట్టారు. కాల్చిన అవుట్లు, తారాజువ్వలు దారికి ఇటూ అటూ ఉన్న పాకలపైన, యాత్రికుల విశ్రాంతి కోసం వేసిన పందిళ్లపైన పడి ఒక్కసారిగా నాలుగు వైపుల నుండి మంటలు లేచాయి. ఎక్కడెక్కడి నుంచో జాతర చూడాలని ఉత్సాహంతో వచ్చిన వారు ఆ తల్లి గుడి ముందు బూడిద పొగల్లాగా మిగిలిపోయారు. అంతకు కొద్దిసేపటి ముందే ఆనందోత్సాహాలతో పరవళ్లు తొక్కుతున్న ఆ ప్రదేశమంతా అంతలోనే పెద్ద శ్మశానంగా మిగిలిపోయింది. జరిగిన ధన ప్రాణ నష్టాలు ఎవరి అంచనాలకి అందకుండా పోయాయి. ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకుని అందుకున్న పరుగు ఆపకుండా పరిగెత్తి క్షేమంగా ఇల్లు చేరుకున్నారు పరమేశం కుటుంబం. వణుకుతున్న చేతులతో ఇంటి తలుపు తాళం తీసి వారు లోపలికి రాబోతుంటే ఎవరో చిన్న పిల్ల వెక్కి వెక్కి ఏడుస్తూ వీధి అరుగు నీడలో కనిపించింది. ఎవరు పాపా నువ్వు? మీ వాళ్ళు ఎక్కడున్నారు? అని ప్రశ్నిస్తే అంతవరకు మెల్లమెల్లగా ఏడుస్తున్నదల్లా ఒక్కసారిగా గొల్లున ఏడవటం మొదలుపెట్టింది. ఎవరో పిల్ల జాతరలో తప్పిపోయి ఇటు వచ్చి ఉంటుంది. ఎలా జరిగినా తెల్లారేసరికి వాళ్ళ వాళ్ళు రానే వస్తారు. ఈ రాత్రికి ఇంట్లోకి తీసుకుపోయి కాస్త బుజ్జగించి ఇంత తిండి పెట్టి నిద్రపుచ్చితే సరి అనుకున్నారు. దెబ్బలు తుడిచి మందు రాసి బురద కొట్టుకున్న బట్టలు విడిపించి వేరే బట్టలు తొడిగింది కాంతమ్మ. ఎవరు ఎంతగా బతిమాలినా పాప ఆ రాత్రి తినడం కానీ తాగడం ఏమీ చేయలేదు. అలా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఎప్పుడో నిద్రలోకి జారిపోయింది.
తెల్లవారుజాము పొద్దెక్కినా పాప కోసం ఎవరూ రాలేదు. ఎంతో ఓర్పుతో కాంతమ్మ పదే పదే బతిమలాడి బుజ్జగించి ఆ పూటకి కాస్తంత పెరుగన్నం మాత్రం తినిపించగలిగింది. ఊరు ఊరంతా రాత్రి జరిగిన ఘోరకలితో ఉడికిపోతుంది. చావగా మిగిలిన వారు తప్పిపోయిన తమ పిల్లల కోసం సమీప బంధువుల కోసం వీధులు, తోటలు, సమీప పొలాలు, నూతులు, గోతులు వెతుకులాడ్డం మొదలుపెట్టారు. తమ ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏపాటి సడి అయినా పాప కోసమే ఎవరో వచ్చారనుకుని తలుపు తీయసాగారు పరమేశం దంపతులు. ఆ రోజు, మరురోజు వరుసగా నాలుగు రోజులు గడిచినా పాప కోసం ఎవరూ రాలేదు. పాప తమ ఇంట కాలు పెట్టి పది రోజులు గడుస్తున్నా తన బంధువులు ఎవరూ వెతుక్కుంటూ రాలేదు. పరమేశం పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పిపోయిన పిల్లల వివరాలు తెలుసుకున్నాడు. ఫోటోలు చూశాడు. వాటిలో తమ ఇంట ఉన్న పాప ఫోటో లేదు. పొరుగూరిలో ఉన్న పెద్ద లైబ్రరీకి వెళ్ళి రెండు మూడు వారాలు దొరికిన దినపత్రికలన్నీ తిరిగి చూశాడు. తిరిగేసి చూశాడు. వాటిలో తప్పిపోయిన పాప కోసం ఎటువంటి విజ్ఞప్తి లేదు. ఈలోగా ఇంట్లో పాప కాంతానికి మాలిమి అయ్యింది. పిల్లలతో కలిసి ఆటపాటలు మొదలుపెట్టింది. రోజులు వారాలకి మారుతున్నా పాప సమస్య ఒక పరిష్కార మార్గం కనిపించలేదు పరమేశానికి. అతడు పదే పదే పోలీస్ స్టేషన్కి పోయి వాకబు చేస్తుండటంతో అక్కడి వారు విసిగి, మాకు తమ పిల్ల తప్పిపోయినట్లు బంధువుల నుండి ఫిర్యాదు రాందే మేమేం చెయ్యలేమండి. ఉంచుకోవాలనుకుంటే మీ ఇంట ఉంచుకోండి. లేదంటే ఏ అనాథ శరణాలయంలోనో లేకపోతే చైల్డ్ వెల్ఫేర్ సెంటర్లోనో పంపేయండి అంటూ తెగేసి చెప్పారు. పాపని ఎక్కడికైనా పంపివేయడానికి కాంతమ్మ ఎంతమాత్రం ఒప్పుకోలేదు. ఎవరూ రాకపోతే పోనీయండి. మనింట్లో మన పిల్లలతో పాటే తనూ పెరుగుతుంది. ఆడపిల్ల లేని నాకు ఆ కొరత తీరడానికి మరిడిమాంబ తల్లే ఈ పిల్లని మన దగ్గరకు ఇలా పంపింది అనుకుందాము అంది ఆమె. కానీ పరమేశం అలా అనుకోలేదు. మిత్రుల సలహాలపై చివరి ప్రయత్నంగా బాగా ప్రచారంలో ఉన్న ఒక ప్రముఖ దినపత్రికలో పాప ఫోటో వివరాలతో ఆ ప్రకటన వేయించాడు. అది జరిగి కూడా ఐదారు నెలలు గడిచిపోయింది. పరిస్థితుల్లో ఎటువంటి మార్పు కనిపించకపోవడంతో ఇంకా పాప తన అన్నభావం, నమ్మకం పరమేశం, కాంతమ్మలకు కాక పాప ఉదంతం తెలిసిన చుట్టుపక్కల వారికి కూడా కలిగింది. ఆ ఉత్సాహంతో ఈరోజు పాప పుట్టినరోజు పండుగ ఇంట్లో సంతోషంగా జరుపుకుంటుంటే ఆ సమయంలో ఎవడో ఎక్కడివాడో తెలియని వ్యక్తి వచ్చి ఏదో కథ చెప్తున్నాడు. అతడు నిజంగా పాప బంధువే అయితే అతడితో పాపను పంపించడానికి పరమేశానికి ఎటువంటి అభ్యంతరం ఉండదు.
అలా కాక అతను మోసగాడై పేపర్ ప్రకటన చూసి దాని ఆధారంగా ఏదో కథలల్లి చెప్పి పిల్లని తీసుకుపోవాలనుకుంటే అటువంటి పాచికలే తన దగ్గర పారవని అతడు నిస్సంకోచంగా తెలియజెప్పాలనుకున్నాడు పరమేశం. అతడు తన ఆలోచనలో తాను సతమతమవుతుంటే ముసలాయన ఎటో చూస్తూ తన కథ చెప్తున్నాడు. అతడు తన మనవరాలి వివరాలు చెప్తుంటే పరమేశం గుండెల్లో రైళ్లు పరుగులు తీశాయి. అతడి కళ్ళు ముందున్న ఆశల సౌధం విరిగిపడి చిన్నాభిన్నం అయ్యింది. అతడు చెప్తున్న మనవరాలి వర్ణన పాప పోలికలతో చాలా వరకు కలిసి వస్తుంది. పేపర్లో పడ్డ ఆ చిన్న ఫోటో చూసి అంత వివరంగా పిల్ల అందచందాలు, హావభావాలు వర్ణించి చెప్పడం ఎంత కల్పనాశక్తి ఉన్నవారికైనా సాధ్యపడే విషయం కాదు. ముసలాయన తన కథనం ముగించి పై బట్టతో మరొకసారి కళ్ళు తుడుచుకున్నాడు. ఈసారి పరమేశానికి అది నటనలా అనిపించలేదు. అవి దొంగ కన్నీళ్లా కనిపించలేదు. అతడి పట్ల మొదట్లో ఏర్పడిన సంశయభావాలు క్రమంగా తొలగిపోయి వాటి స్థానంలో సానుభూతి చోటు చేసుకుంది. భర్త ముందు వాకిలి వరండాలో చాలాసేపు ఎవరితోనో మాట్లాడుతూ ఉండిపోవటం కాంతమ్మ గమనించింది. వచ్చింది ఎవరా అని అటు చూడవచ్చింది. భర్త ఎదురుగా ఎవరో అపరిచిత వ్యక్తి అక్కడే నిలబడి పరిశీలనగా అతడిని వంక చూసింది. పరమేశం భార్య అతడికి పరిచయం చేశాడు. ఈయన రంగస్వామి గారని, చాలా దూరం నుండి మనల్ని చూడ్డానికి వచ్చారు అన్నాడు. ఆ పరిస్థితుల్లో భార్య ముఖం చూస్తూ అతడు పాప కోసం వచ్చాడేమో అని చెప్పలేకపోయాడు పరమేశం. అయ్యో, అంత దూరం నుండి మనపై అభిమానంతో ఆయన చూడవస్తే ఇంతసేపు ఊరికే కూర్చోబెట్టి మాట్లాడుతున్నారా? నన్ను పిలిస్తే కాస్త కాఫీ టిఫిను తెచ్చి పెట్టేదాన్ని కదా అంటూ కాంతమ్మ లోపలకు వెళ్ళి ఒక ప్లేట్లో రెండు పె పెరుగ్గారెలు, చిన్న గిన్నెలో పాయసము, ఒక గ్లాసుతో మంచినీళ్ళు తెచ్చి అతడి ముందు పెట్టి తీసుకోండి అంది. ఇప్పుడు ఈ శ్రమంతా దేనికమ్మా అన్నాడు అతను మొహమాట పడుతూ. శ్రమేముందిలేండి, ఈరోజు మా పాప పుట్టినరోజు, అనుకోకుండా వచ్చిన అతిథి దైవ సమానుడు అంటారు పెద్దలు. మీరు తింటూ ఉండండి, కాఫీ తెస్తాను. మీ చేత్తో పాప తలపైన నాలుగు అక్షంతలు వేసి మరీ వెళ్ళండి అని కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళింది కాంతమ్మ. ఈరోజు మీ పాప పుట్టినరోజా అని భార్య అన్నప్పుడు ముసలాయన ఆమె అంటున్నదేమిటో అర్థం కానట్లు అయోమయంగా ఆమె వైపు చూడ్డం పరమేశం గుర్తించాడు. పాప ఎప్పుడు పుట్టిందో మాకు తెలియదు. మా ఇంటికి వచ్చి ఈనాటికి ఏడాది అయ్యింది. అందుకే ఆవిడ ఈరోజు పాప పుట్టినరోజు పండగ జరుపుతుంది అన్నాడు.
ఎండ చల్లబడింది. పాపకి తలదువ్వి పట్టుపావిడ కట్టి మెడలో తన మూడు వరసల ముత్యాల హారం వేసి బొట్టు, కాటిక, బుగ్గన దిష్టి తగలకుండా చుక్కపెట్టి అలంకరించింది కాంతమ్మ. ఇరుగు పొరుగు ఇళ్లల్లో పేరంటానికి వచ్చారు. వాళ్ళు కూర్చోవడానికి మధ్య హాల్లో చాపలు పరిచారు. కుర్చీలో పాపను కూర్చోబెట్టి దిష్టి తీసి హారతి పెట్టారు పట్టారు. పేరంటాళ్ళు కలగలుపు గొంతులతో పాపని నిండా నూరేళ్లు సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా జీవించమని దీవిస్తూ పాడుతున్న పాటలు ముందు వరండాలోకి వినిపిస్తున్నాయి. ముసలాయన కళ్ళు మూసుకుని తృప్తిగా ఆ పాటలు వింటున్నాడు. అతడి ముఖంలో ముందున్న విషాదం ఇప్పుడు కనిపించడం లేదు. టిఫిన్ తిని కాఫీ తాగి మనిషి కాస్త కోలుకున్నాడు అనుకున్నాడు పరమేశం. రండి, మా ఆవిడ పిలుస్తుంది, మనం కూడా వెళ్ళి అక్షింతలు వేసొద్దాం అంటూ అతన్ని లేవదీశాడు. మగవాళ్ళు హాల్లోకి రావడం చూసి వాళ్ళంతా పక్కకి తప్పుకుని వారికి దారిచ్చారు. కన్నార్పకుండా పాప వంకే చూస్తున్నాడు అతడు. అతడి కళ్ళు వంకే చూస్తున్నాడు పరమేశం. అయిపోయింది, భయపడినదంతా అయిపోయింది. అతను తన మనవరాల్ని పోల్చుకున్నాడు. ఇంకా తనతో తీసుకుపోతాడు అనుకున్నాడు పరమేశం బాధగా. అంతలోనే ముసలాయన ముఖంలో రంగులు మారాయి. అతడు పాపని పోల్చుకుంటాడా లేదా అన్నది అసలు ప్రశ్నే కాదు. పాప అతనికి పోల్చుకుంటుందా లేదా అన్నదే పరమేశం పెట్టుకున్న గీటురాయి. దానికోసమే ఆత్రంగా అతడు పాప వైపు చూస్తున్నాడు. పరమేశంతో పాటు ఇంకొక వ్యక్తి హాల్లో కాలు పెట్టినప్పుడే పాప ముఖం కవలికల్లో ఏదో మార్పు వచ్చింది. కూర్చున్నా ఇబ్బందిగా కదలసాగింది. వాళ్ళు తనకు దగ్గరగా రాబోతుంటే ముసలాయన వంక పరీక్షగా పట్టి పట్టి చూసింది. కొద్దిసేపు ఆ కళ్ళల్లో ఏదో చెప్పలేని భావం, ఏవో జ్ఞాపకాల అలజడి. అది గుర్తుపట్టే అనుకున్నాడు పరమేశం. గుర్తుంపే అని అనుకున్నాడు పరమేశం. అతడి మనసు గాలి తీసిన బెలూన్లా అయిపోయింది. ఇంకా ఏ క్షణంలోనైనా పాప కుర్చీలోంచి లేచి వచ్చి తాతా అంటూ ముసలాయన చేతుల్లో వాలిపోతుంది అనుకున్నాడు. సంతోషమే. మూర్తిభవించినట్లు పేరంటాళ్ల మధ్య తిరుగుతున్న భార్యని చూస్తే అతడికి జాలి వేసింది. పాపం పిచ్చిది, పాపపై ఎంత మమత పెంచుకుంది, ఎన్ని ఆశలు పెట్టుకుంది. మరి కొద్దిసేపట్లో ఈ పాప తనకి శాశ్వతంగా దూరం కాబోతుంది అని తెలిస్తే తెలిస్తే ఈ ఆనందం అంతా ఏమైపోతుంది? ఆ నిరాశలో ఎలా బతుకుతుంది అనుకున్నాడు. పాప కళ్ళల్లో కదలాడిన ఆ భావం ఒక్క క్షణకాలం మాత్రమే అక్కడ నిలిచింది. మరుక్షణంలో అతడి నుండి పూర్తిగా చూపు తిప్పేసుకుంది. బిడియంతో కాంతమ్మ పైట కొంగుతో దూరిపోయింది. ఎందుకే అంత సిగ్గు, కొత్తవారు ఎవరున్నారని అంటూ పాప బుగ్గ పుణికి ముద్దు పెట్టింది కాంతమ్మ.
ముసలాయన భారంగా నిట్టూర్చాడు. అందులోని విషాదాన్ని పరమేశం ఒక్కడే గుర్తించగలిగాడు. అతడి వంక జాలిగా చూశాడు. పాపని దీవించి తలపై అక్షింతలు వేసి ఇద్దరూ తిరిగి ముందు చావిట్లోకి వచ్చారు. పాపని చూశారు కదా, ఏమంటారు? అన్నాడు మాటలు మొదలు పెడుతూ. పోలికలు చాలా ఉన్నాయి. పాపని చూడగానే నా మనసు సంతోషంతో పొంగిపోయింది. నా ఒంటరి బతుక్కి ఒక్క తోడు దొరికినట్లు అనిపించింది క్షణకాలం పాటు. నా మనవరాల్లాగే అనుకున్నాను. తాత అంటూ వచ్చి నా కళ్ళని వాటేసుకుంటుంది అనుకున్నాను. కానీ కాదంటారా? సంశయంగా ప్రశ్నించాడే పరమేశం. కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు అతడు. మరి చాలా పోలికలు ఉన్నాయి అంటున్నారుగా? పరమేశం ప్రశ్నని అతడు వినిపించుకోలేదు. మీకు ఇంకా సంశయం ఏమైనా ఉంటే ఒక పని చెయ్యండి అన్నాడు పరమేశం. చెప్పండి అన్నాడు అతడు పాప మించి దృష్టి మళ్లించకుండానే. మీరు మీ మనవరాల్ని ఇంట్లో ముద్దుగా పిలుచుకునే పేరేదో ఉంటుంది కదా, ఆ పేరు పెట్టి పిలవండి. పాప వెనుదిరిగి చూస్తుందేమో, అది తన పేరుగా గుర్తిస్తుందేమో చూద్దాం అన్నాడు పరమేశం. కొద్దిసేపు సాలోచనగా కళ్ళు మూసుకున్నాడు అతడు. అంతలో ఏదో నిర్ణయించుకున్నట్లు కూర్చుని నిర్మల తన పేరు నిమ్మి అని పిలిచేవారిమి అంతా అన్నాడు. అలాగే పిలవండి అంటూ తొందర చేశాడు పరమేశం. అప్పటికే పిల్లలు వీధి గుమ్మం దాటి వెళ్ళిపోతున్నారు. నిమ్మి, నిమ్మి, ఒకసారి ఇలా రా తల్లి, నిమ్మి, నిమ్మి, ఒకసారి ఇలా రా తల్లి అంటూ ఆప్యాయంగా పిలిచాడు అతడు. గుంపుగా వెళ్తున్న పిల్లల్లో ఒకరిద్దరు వెనుదిరిగి అతడు అలా పిలుస్తున్నది ఎవర్నా అన్నట్లు చూశారు. వాళ్లల్లో పాప లేదు. నేను ఇంకా వెళ్ళొస్తాను అంటూ లేచాడు అతడు తను వచ్చిన పని అయిపోయింది అన్నట్లు. ఈ రాత్రికి ఉండి రేపు వెళ్ళరాదు, బాగా అలసిపోయినట్లు ఉన్నారు అంది కాంతమ్మ. ఇప్పుడు కాదు, ఇంకొకసారి వస్తాను అని క్షణకాలం ఆగి, మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు. మీ వంటి దంపతులు చేతుల్లో పడ్డ పాప అదృష్టవంతురాలు. ఆ భగవంతుడు పాపని మిమ్మల్ని ఆయుర ఆరోగ్యాలతో పది కాలాల పాటు చల్లగా చూడాలి అంటూ దీవించాడు. పదండి, మిమ్మల్ని బస్సు ఎక్కించి వస్తాను, బజార్లో నాకు కొంచెం పని ఉంది అంటూ తను అతనితో పాటు నడిచాడు పరమేశం. వాళ్ళు బస్సు స్టాండ్కి చేరేసరికి అతడు వెళ్ళవలసిన బస్సు కదలడానికి సిద్ధంగా ఉంది. అతడు అందులో ఎక్కి కిటికీ పక్కగా ఉన్న సీటులో కూర్చున్నాడు. మీరెప్పుడైనా ఇటువైపు వస్తే తప్పక మా ఇంటికి రండి అన్నాడు వీడ్కోలుగా. చిన్న మాట అన్నాడు. అతను కిటికీలోంచి కొంచెం ముందుకు వంగి ఏమిటన్నట్లు చూశాడు పరమేశం. ఇందాక మీ ఇంట్లో పాపని నిమ్మి అని నేను పిలిస్తే పలకలేదు కదూ?
కిట్టు అని పిలవండి, పలుకుతుంది. వాళ్ళమ్మ దాన్ని అలాగే పిలిచేది. దాని పూర్తి పేరు కృష్ణప్రియ అన్నాడు అతడు నెమ్మదిగా. బాబుగారు అన్నాడు పరమేశం రెండు చేతులు పైకెత్తి అతడికి దండం పెడుతూ. బస్సు రోత చేస్తూ కదిలింది. కిట్టు పుట్టినరోజు ఈసారి మండు వేసవిలో కాదు, చల్లని చలికాలంలో సంక్రాంతి రోజున చెయ్యండి. ప్రతిగా చెయ్యి ఊపుతూ గట్టిగా అన్నాడు అతడు. ధూళి చిమ్ముకుంటూ బస్సు ముందుకి పోయింది. ఆశ్చర్యం నుండి కోలుకున్న పరమేశం ఇంటి మొహం పట్టాడు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.